ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నా జీవితంలో ఒత్తిడి వ్యక్తిగతంగా నాకు మించిపోయింది. నేను ప్రజల్ని ప్రీతిపరుస్తాను, దాన్ని నేను ఏలవలసి ఉంది.
నాకు నాకు సహనం తక్కువ. తర్వాత నేను ఎక్కువగా ప్రేమించే వారి మీదే కోపం చూపిస్తూ ఉంటాను. అంటే నా భార్య, నా క్లోజ్ ఫ్రెండ్స్ మీద. వాళ్ళు ఈ విషయంలో ఎంతో బాధకు గురవుతారు.
గత ఏడాది ఒక బోటు నిండా సవాళ్లే ఉన్నాయి. పెద్దవి, చిన్నవి, వాటిలో కొన్నైతే నా వైపునే అగ్నిలా మరీ దూసుకొచ్చాయి.
ఈ వారం జాయిస్ బోధనంతా కూడా ఓవర్లోడ్ అవడం గురించే. అన్ప్లగ్ చేయడానికి ఏం చేయాలి, విడదీయడానికి, ఒత్తిడి యొక్క బారి నుండి మనల్ని ఎలా వదిలించుకోవాలి. ఒక విషయం తెలుసా, నిజాయితీగా చెప్తాను, ఈ బోధను పొందడానికి ఈ రోజు పర్ఫెక్ట్గా ఉంది. నాకు ఈ రోజు ఇది తప్పక కావాలి. జీవితం అనేది ఏదో మ్యాజిక్ చేసినట్లు తక్కువ ఒత్తిడిలో ఉండదు. కనుక మన జీవితాల్లో ఒత్తిడిని మేనేజ్ చేయడానికి మంచి మార్గం ఉండాలి. కనుక సరిగ్గా ఏది మారాలి, మనం ఎలాంటి నిర్ణయాలను తీసుకోవాలి? చూడండి, ఈనాటి బోధనలో జాయిస్ ఇదే చెప్పబోతున్నారు.
ప్రజలకి ఇప్పుడు తమ జీవితాల్లో ఉన్న గందరగోళాల్లో కొన్ని మీకు అసలు ఉండవు, మీరు గాని శాంతిని వెంటాడి ఉంటే. మనసును అనుసరించండి. మొదటి పేతురు మూడు పదకొండు. చెడ్డదాన్ని పలక్కుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, దాన్ని వెంటాడవలెను. ఊరికనే దేవునితో శాంతిగల సంబంధాలను కోరుకోకండి, మీ సహచరులతోనూ మీతోనూ, కానీ వెంటాడి వారి వెనుక వెళ్ళండి. ఇప్పుడు ఆ వచనం నాకెంతో సహాయం చేసింది. ఎందుకంటే చూడండి, చివరికి నేను తెలుసుకున్నాను, కేవలం ఇలా అంటేనే శాంతిని పొందలేమని. ఓ దేవా నాకు శాంతినివ్వు, ఓ దేవా నాకు శాంతినివ్వు, దేవా ప్లీజ్ నాకు శాంతినివ్వు, శాంతిని. చూడండి, శాంతి కొరకు ప్రార్థిస్తున్నా, కానీ శాంతంగా ఫీల్ కాలేదు. నా కోసం మీరు శాంతి కొరకు ప్రార్థిస్తారా? సరే, మీ కళ్ళు తెరుచుకోవాలని మీకోసం ప్రార్థిస్తాను. అలాగే మీరు గుర్తించాలని మీకు ఎప్పటికీ అవసరమైన శాంతి అంతా కూడా మీ లోపల నివసిస్తుందని, ఒకవేళ ఆయన్ని మీరు లేవనిస్తే. ఆమేన్. తెలుసా, చాలా సంవత్సరాలు, చాలా ఏళ్ళు పట్టింది దీన్ని అర్థం చేసుకోవడానికి. కొన్నిసార్లు తప్పుగా ప్రార్థిస్తాం, మనకు ముందే ఉన్న వాటికై ప్రార్థిస్తాం, ఉన్న వాటిని యూజ్ చేసుకోకుండా. కనుక అది ఒకలా ఇలా ఉంటుంది.
దేవికి నాకు మధ్య ఓ సంభాషణ అది పెద్దదవుతుంది. ఎంతమందికి తెలుసు సంభాషణ స్థాయి పైకి లేస్తే అర్థం ఏమిటో? ఓకే సరే చూడండి, ఒకలా అది వార్నింగ్ సైన్. అదెలా అంటే అక్కడికి వెళ్ళాను, చేశాను. అందువలన ఈ వైపు నుంచి నా వైపుకేదో వస్తుంది, అయితే నాలో ఏదో పైకి లేస్తుంది. ఇంకా తెలుసా, కొన్నిసార్లు నాకైతే అది ఇలాంటి చిన్నదైనా ష్ దానికో నాలుగు భాగాల సిరీస్ లేదో నాకు తెలుసు. దేవుడు అంటున్నాడని షటప్. నాకు నోరు మూసుకోవాలని లేదు. ఇలా అనుకుంటా, నువ్వే రైట్ అని నిన్ను నేను అనుకోనివ్వను తెలుసా. నాకు తెలుసు తప్పు నీదే అని, కనుక ఇక చూసుకో. అయితే విషయం ఏమిటంటే, ఒకవేళ ఇది నాకు చిరాకు కలిగిస్తున్నా నాలో ఉన్న శాంతిని గాని లేవనిస్తే అప్పుడు ఈ పరిస్థితిలో నేనెంతో నిమ్మళంగా ఉండగలను. కనుక నేను శాంతి లేకుండా బ్రతకలేను అని నిర్ణయించుకున్నప్పుడు నేను చేసిన మొదటి పని, ఇది మీకు మొదటిదే అవుతుంది, నా శాంతి దొంగిలించే వారిపై గమనాన్ని ఉంచడం ఆరంభించి మార్పులు చేయసాగాను. నేను మీతో చెప్పి ఉంటే మీలో ఎవరో ఒకరిని ఇక్కడికి పైకి తీసుకొచ్చి అడిగితే మీ శాంతిని దొంగిలించేది ఏమిటని, అండ్ బాయ్ మీరు ఒక లిస్ట్నే చదివి ఉండేవారు. కనుక మీరు ఒక లిస్ట్ వేసుకోవాలి, మీరు ఒక లిస్ట్ని వ్రాసుకోవాలి మీ శాంతిని దొంగిలించేవి ఏమిటని. అలాగే గుర్తించాలి అపవాదికి వాటిలోని ప్రతి ఒక్కటి ఏమిటో తెలుసని. నేను చెప్పే ఇష్టమైన వాటిలో ఒకటి, అతడు లేచేది మిమ్మల్ని అప్సెట్ చేయడానికి. ఎందుకంటే శాంతి లేదంటే శక్తి లేదు. అర్థమైందా? శాంతి లేదు అంటే అర్థం శక్తి లేదు. ఇప్పుడు మీకు చిన్న కథని చెప్తా. గత వారాంతంలో వేరే సభల్లో చెప్పా, అయితే తాజాదే, అర్థం ఉంది అందులో కనుక మళ్ళీ చెప్తాను. చిన్న బోధన, ఎప్పుడైనా టీవీ స్టూడియోలో చేసే బోధనల్లో ఒకటి, తక్కువ మంది ప్రేక్షకులతో. కొన్ని వారాల క్రితం విత్తడం కోయడం గురించి, అయితే దాని గురించే ప్రత్యేకంగా ఆర్థికంగా విత్తడం కోయడం గురించి మాట్లాడలేదు. కేవలం విత్తడం కోయడం మన జీవితంలోని ప్రతి ఏరియా గురించి చెప్పాను. నిజంగా ఆ విషయం గురించి ఎంతో ఉత్సాహపడ్డాను, ఎందుకంటే అది నా జీవితం మీద ఓ కొలమానంలో కంట్రోల్ని ఇస్తుందనిపిస్తుంది. వేరుగా చెప్పాలంటే నాకు ఎక్కువ ఫ్రెండ్స్ కావాలంటే ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండాలి.
ప్రజలు నా పట్ల మంచిగా ఉండాలనుకుంటే నేను చేయాల్సింది వారి పట్ల మంచిగా ఉండడమే. కనుక అది దేవుడు మనకిచ్చిన మంచి విషయం. మనం ఎప్పుడూ మనం కోరుకున్న దానికై వెయిట్ చేయాలనుకుంటాం. నాకు కావాల్సిందేమిటో ఎందుకు ఇవ్వవు? అయితే దేవుడు అంటాడు, నువ్వు ముందు కొంచెం విత్తాలి, తర్వాత కొంచెం కోయగలవు. నిజంగా నాకు అది ఇష్టం. దయనివ్వండి, దయను కోయగలరు. న్యాయాన్ని విత్తండి, తీర్పు ఇవ్వబడుతుంది. అది జీవితంలోని ప్రతి ఏరియాలో పనిచేస్తుంది. ప్రజలకు హెల్ప్ చేయండి, దేవుడు మీకు హెల్ప్ చేయడానికి ప్రజల్ని ఏర్పాటు చేస్తాడు. నా బోధన అయిపోయాక జింజర్ నేను మాట్లాడుకుంటున్నాం. నేను నిర్ణయించుకున్నాను, నేను దీనికి ఒక పరీక్ష పెడతానని. నేను దేన్నో ఒక దాన్ని తీసుకుని సంకల్పంతో దాన్ని విత్తడం ఆరంభించాలని, తర్వాత ఎంతకాలానికి దాన్ని తిరిగి పొందగలనో చూద్దామనుకున్నా. ఆమె అంది, నేను అలానే చేస్తాను. సరే, ఏం చేయబోతుందో చెప్పింది. అది బాగుంది కూడా. ఆమెకేదో కావాలి కనుక దాన్ని విత్తడం ఆరంభించాలనుకుంది. నాకైతే ఏం చేయాలో తెలియదు కనుకన్నా నేను ప్రార్థించాలేమో. దేని గురించో ప్రార్థన ఆరంభించాను. దేవా, నిజంగా నాకేం కావాలి? ఇక్కడ మళ్ళీ నా మాటలు ఎంతో ధార్మికంగా అనిపించాలని ఎలా అనడం లేదు, కానీ అన్నిటికంటే ఎక్కువగా నా జీవితంలోని ఈ సమయంలో నాకు కావాల్సింది ఏమిటంటే, నా పైన దేవుని శక్తి ఏ విధంగా ఉండాలంటే, నేను సువార్తను బోధించేప్పుడు ప్రజలు విడుదల కావాలి, స్వస్థత పొందాలి, స్వతంత్రులవ్వాలి, రక్షణ పొందాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. మిగతా అంతా కోరుకుంటూ ముందే వెళ్ళాను కనుక అది ఇలా ఏమీ కాదు, నేనేదో సెయింట్ జాయిస్లా కాదు, ఎందుకంటే కాదు కనుక. అయితే నా జీవితంలోని ఈ సమయంలో గుర్తించగలిగేంత వయసుకు వచ్చాను. అర్థం ఉన్నదేది అంతగా లేదు. అందువలన నేను కానీ ఇది చేస్తే ఫలితాలను పొందేదానిలా అవుతాను కనుక నాకు ఫలితాలు కావాలి. <laughs> ప్రజలు ఇలా అనాలి, నాకు ట్యూమర్ ఉండేది, వాక్యం బోధిస్తుండగా అది మాయమైంది అని. దేవుని వాక్యంలో స్వస్థత శక్తి ఉందని నేను నమ్ముతాను. మనం దాన్ని అనుభవించాలనుకుంటాం. ఆయన తన వాక్యాన్ని పంపి స్వస్థపరిచి గుంటలోంచి నాశనం నుంచి విడుదల చేస్తాడు. అందువలన నేను దేవునితో సమయం గడుపుతూ అన్నాను, ఓకే, నాకు కావాల్సింది ఇదే, నాకు మరింత శక్తి కావాలి. దేవుడు నాతో మాట్లాడి అన్నాడు, అయితే మరింత శాంతిని నాటు. అప్పుడు వెంటనే ఆ రోజు నేను వెళ్ళిన ఒక పరిస్థితిని గుర్తించాను. మనందరం ఎప్పుడు వెళ్ళే విషయాలు లాంటివే. ఒకచోట నేను దేన్నో ఆర్డర్ చేశాను. అక్కడ కొంత ఫర్నిచర్ కొన్నాను. కిచెన్ చైర్స్ని కప్పడానికి ఎనిమిది గజాలు ఆర్డర్ చేశాను. అందరూ చెప్పండి, ఎనిమిది. అయితే వాళ్ళు దాన్ని డెలివర్ చేసినప్పుడు అది ఆరున్నర గజాలే ఉంది. ఇప్పుడు అర్థం చేసుకోగలను ఏడు లేక తొమ్మిది. అయితే ఎలాగో వాళ్ళు కంప్యూటర్లోకి ఆరున్నర అని ఎంటర్ చేశారు. అందుకని ఆరంభించాను.
గట్టిగా అరవడం. దీన్ని ప్రజలకు చెప్పలేను, మా అమ్మాయితో మాట్లాడుతున్నా. ప్రజలు వారికి చేయమని చెప్పింది ఎందుకు చేయరు అసలు? ఎవరైనా ఎప్పుడైనా ఆ కామెంట్ని చేశారా? మా అమ్మాయి వెంటనే జవాబు చెప్పింది, నాకు తెలుసు దేవుడు ఆమె ద్వారా మాట్లాడుతున్నాడని. ఆమె సింపుల్గా ఎంతో స్వీట్గా ఇలా అంది, చూడు ప్రజలు తప్పులు చేస్తారు కనుకనే. ఓ చూడండి, అవును బహుశా చేస్తారు. ఒకవేళ నేను కానీ దాంతో మామూలు రోజులా ఉండి ఉంటే కనీసం ఓ ఐదారు మందికి చెప్పుండేదాన్ని. కమాన్, మీరు అసలు నమ్మలేరు. అంతగా విసిగిపోయిన్నాను, మీరు అసలు నమ్మరు. కనుక మనం ఇలానే చేస్తాం, మనకు మనం చేసుకుంటాం. అదెలా అంటే, నేను అతిశయపడినట్లే ఆరున్నర గజాలు ఏ విధంగానూ ఎనిమిదిగా మారబోదు. ఆ సమయంలో నేను ఏం చేసినా సరే నా దగ్గర ఆరున్నర గజాల మెటీరియల్ ఉంది, నాకేమో ఎనిమిది కావాలి. కనుక నేను చేయగలిగిందంతా మళ్ళీ ఆర్డర్ చేసి దానికోసం వెయిట్ చేయడమే. అలా నాకు చేయాలని పించలేదు. తర్వాత వాళ్ళు నా కాఫీ టేబుల్ని డెలివర్ చేశారు. చేసినప్పుడు ఆ బాక్స్ని ఇంటి మధ్యలో పెట్టి గుడ్ బై చెప్పారు. ఓహో, ఆగండి, మీరు దీన్ని ఫిక్స్ చేయరా? మేము చెయ్యం. మీరు చేయకపోతే మరి ఎవరు చేస్తారు? Thank God ఇంట్లో లేను. ఆ రోజు భలే ఉండేది ఉంటే మా అమ్మాయి అంతా చూసుకుంటుంది. ఆ మంది కాదు, మీరే తీసి దీన్ని ఫిక్స్ చేయాలి, మాకు దీన్ని ఎలా చేయాలో తెలియదు, పెద్ద కథని చిన్నది చేస్తూ అన్ని భాగాలు అందులో లేవు, ఏదో డెంట్ చేయబడింది, వేరేదో ఏదోగా ఉంది. వాళ్ళు తిరిగి తీసుకెళ్లారు. ఇప్పుడు దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఆ పరిస్థితి నా మనసులోకి వచ్చింది ఎప్పుడైతే శాంతిని విత్తు శక్తిని పొందు అని విన్నానో, పూర్ణ మనస్సుతో నమ్ముతాను. అందరూ ఏ తుఫానుకైతే భయపడ్డారో యేసు నిమ్మళింపజేయడానికి ఉన్న కారణం ఆయన లోపల శాంతి ఉంది. మీకు లేని దాన్ని మీరు ఇవ్వలేరు. కమాన్, మీకు లేని దాన్ని మీరు ఇవ్వలేరు. అయితే మీకేం చెప్తున్నాను, మీరు కానీ శాంతంగా ఉంటే, లేదా నేను ఏ పరిస్థితుల్లో అయినా సరే సాతానికి అధికారం పోతుంది. అతనికి అక్షరాల అధికారం ఉండదు. వెంటనే మనదే పై చెయ్యి అవుతుంది. ఎందుకంటే శాంతంగా ఉన్నప్పుడు దేవుని నుంచి వినగలం, ఆత్మచేత నడిపించబడతాం, జ్ఞానం కలుగుతుంది, ఏం చేయాలో తెలుస్తుంది. అయితే భయపడిన క్షణమే చెడుది హీనంగా అవుతుంది.
నా శాంతిని దొంగిలించే కొన్ని ఏమిటి? కొన్నిటిని గుర్తిస్తారు, ఖచ్చితంగా తెలుసు. శాంతిని విత్తడం, శక్తిని కోయడం గురించి నా చిన్న ఉదాహరణ మీకు అర్థమైందా? అర్థమైందా? ఇతరులను సంతోషపరచడానికి కొన్నిటిని నేను అవును చెప్పడం నాకు ఇష్టం లేదు. బాయ్, అది కోపం తెప్పిస్తుందా? తర్వాత ఏం చేస్తామో తెలుసా? కోపం తెచ్చుకుంటాం. నో, కమాన్. మన జీవితాలను కంట్రోల్ చేస్తున్నందున వారిపై కోపం వస్తుంది. ప్రతిరోజు ఈ స్త్రీ అంటుంది, రోజు, ప్రతిరోజు, ప్రతిరోజు, ప్రతిరోజు నాకు జరుగుతుంది. అయితే కానీ ఇక్కడ దీన్ని వినండి, అది కాదు, అది నాకు ప్రతిరోజు జరుగుతుంది, అది రోజు దాన్ని రాణిస్తున్నాను. <laughs> పాయింట్ బాగా చెప్పారు, నాకు హెల్ప్ చేసినందుకు thanks. అయితే చూడండి, సరిగ్గా అందువల్లనే మనం వలలో ఉంటాం. అదెలాంటి యప్, అలా నాకెప్పుడు జరుగుతుంది. పాస్టర్ మైక్ నాతో పంచుకున్నారు, నేను ఇది మీకు మీ విశ్వాసాన్ని పెంచుకోవడానికి చెప్తున్నా అన్నారు. ఈ వారాంతంలో మీటింగ్ల కొరకు ప్రార్థిస్తున్నప్పుడు బోధనలు, సందేశాలు, ఆయన అన్నారు, దేవుడు నాకేదో చూపించినట్లయింది, అది నాకు పద్దెనిమిదేళ్లుగా వంగిపోయిన స్త్రీని గుర్తు చేసింది. యేసు ఆమెను విడుదల చేశాడు అని ఆయన అన్నారు. నాకు అనిపిస్తుంది సభల్లో ఎక్కువగా తమ జీవితం అంతా కూడా ఒత్తిడితో కలిగే బరువులను మోస్తూ వంగిపోయిన వారుంటారు. అయితే ఈ వారాంతంలో వాక్యం వారిని విడుదల చేస్తుంది. వాళ్ళు తిన్నగా నిల్చుని బరువులను విదిలించవేయగలుగుతారు. అయితే చూడండి, అందులో ఎక్కువగా ఎవరైనా నిర్ణయించుకున్న వారి నుంచే రావాలి, ఇకపై నేను ఇలా ఏమాత్రం జీవించను అని. ఎవరినైనా పాయింట్ దగ్గరకు తోస్తున్నానా? ఇకపై ఇలా మాత్రం జీవించను, ఇకపై ఇలా జీవించను. గుర్తుంచుకోండి, దాని అర్థం మీ పరిస్థితులు మారతాయని కాదు, దేవుణ్ణి మీతో కలిసి కార్యం చేయనివ్వాలి మార్చడానికి. చూడండి, దానికి నేనేం చేయలేను. <laughs> నాకు తెలుసు, నేను అక్కడే ఆరంభించాను. అయితే మీకేం చెప్తున్నాను, మీరు కానీ మళ్ళీ మళ్ళీ స్టడీ చేస్తా అంటే శాంతి మీద మీరు వెతకగలిగిన ప్రతి వచనాన్ని తవ్వి తీయాలి, వాటిని పుస్తకంలో వ్రాసుకోవాలి, కంప్యూటర్ మీద పెట్టాలి, గోడలపైన పెట్టాలి, వాటిని అలాగే చూస్తూ ఉండాలి. చూస్తూ చూస్తూ ఏదైనా మిమ్మల్ని అప్సెట్ చేయడం ఆరంభించగానే ముందుగా ఆలోచించవలసింది శాంతిని గురించి. శాంతంగా శాంతంగా ఉండండి. ఇప్పుడు ముందుగా అదంత ఈజీగా ఉండదు, ఎందుకంటే అలా చేసే అలవాటు మీకు లేదు. అయితే బాయ్, అది ఎప్పుడైనా ఎక్కువగా సమస్య రాకుండా చేస్తుందా? నేనలా బ్రతకలేను, ఇకపై నేనలా బ్రతకలేను. ముందుగా అలా జీవించడానికి నాకు వయసు అయిపోయింది. దేవుడిని నమ్మకుండా మ్యాన్ అదెంతో ఒత్తిడిని కలిగిస్తుంది. తొందరగా ఒకేసారి ఎన్నో విషయాలు జరగడం, ఎంతో సింపుల్గా ఉండే విషయాలను చిక్కులుగా చేయడం. My gosh, నాకు తెలుసు ఒక సింపుల్ బార్బిక్యూని పీడకల్లా మార్చిన నా కథలు వినే ఉంటారు. అదెలా అంటే, నాకు తెలీదు నేను ఒక సింపుల్ భోజనాన్ని వండగలనని. నాకు అవసరమైన దానికంటే ఎంతో ఎక్కువ కావాలి. మా అమ్మాయి ఇంటికి ఓ బార్బెక్యూ కోసం వెళితే ఆమె దగ్గర మూడు ఉన్నాయి: మీట్, సాలెడ్, బీన్స్. నేనెలా అంటే, ఏంటి ఆమె తినేది కొంచెమేనా? అయితే కొన్నిసార్లు అక్కడున్నంతలో చాలా వరకు ఉండవు. అప్పుడు నేను సరిపోతుందనుకుంటున్నావా? ఆమె అంటుంది, చూడు అయిపోయింది. సరే, అప్పుడు ఆమె బార్బిక్యూ మీద కోపం వస్తుంది. ఇలా ఆలోచిస్తుంటా, నేను కొన్ని వస్తువులు తేవాలి. ఇక్కడ ఈ గదిలో ఉన్న నాకు తప్ప ఎవరికైనా తప్పు అభిప్రాయం ఉందా బాధ్యతను గురించి? బాయ్, ఏ సరైన గుంపునే పంపాడు. మీకో విషయం చెప్తాను, మీ సమస్యలు తీర్చడానికి హెల్ప్ చేయడం నాకు ఇష్టమే. సలహాలను ఇవ్వాలన్నా సింపుల్గా ఉండే వాటిని చిక్కులుగా చేయడం. ఎక్కువసేపు ఎక్కువ మూత భరించలేను. నేను ఎలా అంటే నేను మౌనంగా ఉండాలి. ఓహ్, <laughs> ఎప్పుడు చూడు వాళ్ళ చుట్టూ ఏదో ఒకటి జరిగేవాళ్ళు నాకు వద్దు. ఈ మ్యూజిక్ లెవెల్స్ ఇంకా ఎక్కువగా మాట్లాడినా అప్సెట్ అవుతాను, ఎక్కువగా మాట్లాడితే నేనుగా అప్సెట్ అవుతాను. మీరు ఎలా చేస్తారా? మీరేం చెప్తున్నారో తెలియనంత వరకు మాట్లాడతారా? లేక ఎందుకు చెప్తున్నారా ఇలా అనుకుంటారా? నేను అసలు నోరెందుకు మూసుకున్నా? అయితే నోరు మాత్రం కదులుతూ ఉంటుంది, మాటలు వస్తూనే ఉంటాయి. ఎక్కువగా నాకేది అసహ్యమో చెప్పనా? మాట్లాడని వారెవరైనా నాతో ఉంటే మాట్లాడడం అంతా నేనే చెయ్యాలి. అలాంటి వారితో ఉంటే ఎంతో ఒత్తిడి కలుగుతుంది. అయితే అలా ఉండాల్సిన అవసరం లేదు, మౌనంగా ఉండి ఆనందించగలను.
వీటిలో కొన్నిటిపై ఇంకా వర్క్ చేస్తున్నాను. బాగా నిద్ర పట్టకపోవడం. Who man, మీకు ఇది నచ్చకపోవచ్చును, అయితే అదేమిటంటే అన్హెల్దీ ఈటింగ్. మేము ఇక్కడ హెర్షీ పెన్సిల్వేనియాలో ఉన్నాం. ఓకే, నేను ఒక తల్లిగా నేను మీకు వీలైనంతగా ఇవ్వగల శ్రేష్టమైన సలహా ఒకటి ఇస్తాను. ఓకే, ఈరోజు మా హోటల్ రూమ్కి వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద వైట్ చాక్లెట్ ఉంది. వెంటనే దాన్ని చూసి అనుకున్నాను, నేను దాన్ని తిన్ను. నన్ను చూడండి, ఒక విషయం చెప్తా. సిద్ధంగా ఉన్నారా? మీ ముందు ఎవరైనా ఉంచిన ప్రతిదీ తినాలనేం లేదు. ఉన్నదానికంటే దాని గురించి మరింత సంతోషంగా ఉండాలి. అందరూ మీ ముందు ఉంచిన ప్రతిదీ తినాలనేం లేదు. నేను వెళ్ళే ఒక షూ స్టోర్ ఉంది, వాళ్ళు కుకీస్ ఇస్తారు. నేను షూస్ కోసం వెళ్తే వాళ్ళు కుకీస్ పెడతారు. గత వారం వెళ్ళాను, కుకీలు వద్దనుకున్నాను, కుకీస్ వద్దన్నాను. అయితే ఆ అమ్మాయి బయట తలుపు దగ్గరకు నా వెనకాలే కుక్కీల బ్యాగ్తో వచ్చింది. అంటే చూడండి, ఆమె నాకు తెలుసు అక్కడ షూస్ కొనడం వల్ల కొంచెం మాట్లాడుతూ ఉంటాం, అందుకని అన్నాను, చూడు దీని గురించి బోధించాను. నేను ఇక్కడికి షూస్ కొనడానికి వచ్చాను, కుక్కీలను కాదు, నన్ను పోషించకండి. మీరు కూర్చుని ప్రజలు కుక్కీలు తినడం చూడవచ్చును. కుక్కీలు తినడం, కుకీస్ని తినడం, తినడం అవక్కడున్నాయి. కుక్కీలు తినండి. ఓ, నన్ను కుక్కీలని ఇంటికి తీసుకెళ్ళమంటున్నారు. కమాన్, కొన్ని హద్దులను ఉంచుకోండి. మీ జీవితం చుట్టూ కొన్ని ఎల్లలను ఉంచుకోండి, కొన్ని నిర్ణయాలు తీసుకోండి. ఏం చేశారో నిర్ణయించుకుని బయట ఉన్న ప్రతిదానికి మీపై అధికారాన్ని ఇవ్వకండి. విషయాల్లో తల దూర్చకుండా దూరంగా ఉండాల్సింది బాయ్. నా శాంతిని దొంగిలించే పెద్ద విషయం అది. గతవారం బైబిల్లో మళ్ళీ చదివాను, నీ పని నువ్వు చూసుకో. బుద్ధిహీనుడు ఒకడు తనకు సమస్య ఉందని గుర్తించినా దాని గురించి ఏమీ చేయాలనుకోడు. ఒకటి చెప్పనా, ఎవరో ఒకరు మీ ఒత్తిడిని తీసేస్తారని వెయిట్ చేయకూడదు. మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఏం బోధిస్తున్నానో తెలిసినప్పుడు మీ ప్రవర్తన చూసి అందరూ ఇలా అన్నట్లుంది, వావ్! నేను ఎలా అన్ప్లగ్ చేయాలో చెప్పినప్పుడు అన్వైండ్, ఒత్తిడి యొక్క భారాలను ఎలా తీసివేయాలో. అయితే బహుశా మీరు మిస్ అయిన భాగం మిమ్మల్ని విడదీసుకోవడం.
నేను అనుకుని మనకు <laughs> సెలెక్టివ్ హియరింగ్, సెలెక్టివ్ రీడింగ్ ఉంటుందని. నేను ఇలా అన్నప్పుడు ఓవర్లోడ్ అవడం మీద బోధిస్తానని, ఒత్తిడిని ఎలా వదిలించుకోవాలో వెంటనే అందరూ అనుకుంటారు, నాకు అద్భుతం జరగాలి, ఇకపై ఎలాంటి ఒత్తిడి ఉండకూడదు. అండ్ బాయ్, మీరు ఉత్సాహపడ్డారు, ఉత్సాహపు స్థాయిలు తగ్గుతున్నాయి. మీలో ఎంతమందికి ఇప్పుడు తెలుసు ఏమనంటే మీకేదో తెలుసని మీకు తెలుసని? కనీసం ఒక్క విషయం మీ జీవితంలో తక్కువ ఒత్తిడినిచ్చేదాన్ని మీరు మార్చుకోగలరని. ఓకే, అయితే చెయ్యండి. అంటే చెప్పడానికి ఇంకేం మిగల్లేదు. మీకేం చేయాలో తెలియకపోవడం ఒక విషయం అయితే, మీకు సమస్య ఏమిటో తెలిసి దాన్నే మళ్ళీ చేయడం, మళ్ళీ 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 అనేది మరొక విషయం. తెలుసా వాళ్ళేమంటారు? కేవలం ఒక మూగ వ్యక్తే ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చేయగలరని అనుకుంటారు. త్వరలోనో లేక తర్వాత వేరైన ఫలితాన్ని పొందుతారు. వేరే ఫలితం రాదు ఒకవేళ మీ జీవితంలో ఏదైనా మార్చుకోకుంటే. నేను నేను పూర్తిగా ఒత్తిడిలో ఉండి జీవించను. నేను అలా చేయను. చాలా ఏళ్ల క్రితం ఒక కమెంట్ చేశాను. నిజం చెప్పాలంటే తొమ్మిదేళ్ళయింది. అన్నాను, ఈ విధంగా ఇకపై జీవించను. ఈ పరిచర్యలో ఏదైనా నా కోసం మారకపోతే దాన్ని తగ్గించి చిన్నదిగా చేద్దాం. దాన్ని మరింత పెద్దగా పెద్దగా చేయడానికి బదులు చిన్నదిగా చేయబోయాం. చూడండి, దేవుని వద్ద నా కోసం జవాబు రెడీగా ఉంది. అయితే నేను ఒక మార్పును చేయాలి. అదేమిటంటే, మా ఇద్దరబ్బాయిలను మేము ప్రపంచంలో ఎవరు కోరుకుంటారు? ఏం చేయాలో పిల్లలు చెప్పడం అనేది. మేం మా ఇద్దరబ్బాయిలు పరిచర్య యొక్క రోజువారీ పనులను చూసుకొనివ్వాలి. మీకు విషయం చెప్తాను, వాళ్ళు నేను చేసినప్పటికంటే ఎంతో మంచిగా చేశారు. అయితే నేను చేసినట్లుగా చేయలేదు. చెప్పాలంటే అది చూడ్డం కష్టమైందంటారా? మీరు పాయింట్కి వచ్చినప్పుడు చెప్పేది వినండి. మీరు ఇలా అనే పాయింట్కి వచ్చినప్పుడు ఇకపై ఇలా జీవించను, నేను ఈ విధంగా ఇకపై జీవించను అని దేవుడు మీరు చేయాల్సినవి చూపిస్తాడు. అయితే అప్పుడు మీరే ఇలా అనాల్సి ఉంటుంది, నేను దీన్ని చేస్తాను. చూడండి, మీరు ఓవర్లోడ్ అయ్యి ఒత్తిడిలో ఉండనవసరం లేదు. నిజం చెప్పాలంటే సవాలు చేయాలి, శాంతి పొందడానికి ఏవైనా చేయగలమని. అది ఆరంభించడానికి ఉన్న మార్గాల్లో ఒకటి యేసు ముందే మీకు శాంతిని ఇచ్చాడని తెలుసుకోవడం. మీ లోపల శాంతి ఉంది, దాన్ని మీరు అభ్యసించి దాని వద్దకు చేరాలి. యోహాను పద్నాలుగు ఇరవై ఏళ్ళు ఆయన అన్నాడు, శాంతినిచ్చి వెళుతున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.